హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. మహిళలకు శ్రావణ మాసం కానుకగా మహిళలందరికీ కూడా చీరలు అయితే పంపిణీ చేస్తున్నారు. అయితే అందరికీ ఇవ్వటం లేదు, కేవలం కొంతమందికే ఈ అవకాశం అయితే ఉంది. అది ఎవరికి ఏంటి, ఎలా తీసుకోవాలి ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాలు చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తన నియోజకవర్గం పిఠాపురం ఆడపడుచులందరికీ కూడా సొంత నిధులతో శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేకంగా చీర, అమ్మవారి ప్రసాదాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఇందుకోసం పార్టీ ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పిఠాపురం ఆడపడుచుల కోసం పవన్ తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు నియోజకవర్గంలో ఆసక్తికర చర్చగా మారింది. ప్రముఖ పుణ్యక్షేత్రం పిఠాపురంలో ఆగస్టు ముప్పైవ తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాలు పూజా కార్యక్రమానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పవన్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పిఠాపురంలో జరుగుతున్న వేడుక కావడంతో జనసేన నేతలు ప్రత్యేకంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా పవన్ మరో నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేక పూజా సంబంధిత ఏర్పాట్లను ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ పర్యవేక్షించారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా ఆఖరి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం కార్యక్రమం అయితే నిర్వహించనున్నారు. ఈ పూజ కోసం పెద్ద సంఖ్యలో తరలివచ్చే మహిళలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా ఏర్పాట్లైన ఏర్పాట్లపైన ఆలయ అధికారులతో సమీక్షించారు. ఈ పూజా కార్యక్రమం చేసుకునే ఆడపడుచులందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా పసుపు, కుంకుమ, చీర ప్రసాదంగా అందచేయమని స్థానిక ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నిధులతో వాటిని సమకూర్చారు. మొత్తం పన్నెండు వేల మందికి చీరలు పంపించారు. ఆలయం వద్ద వ్రతం అనంతరం పసుపు, కుంకుమ, చీర పంపిణీ చేయనున్నారు. వ్రతంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తురాలికి కూడా ప్రసాదం అందేటట్లుగా తగిన ఏర్పాట్లు చేయమని చెప్పారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మూడు గ్రూపులుగా ఈ వ్రతం నిర్వహించి ఇబ్బందులు కలగకుండా చూడాలని హరిప్రసాద్ అధికారులకు సూచించారు. గతం కంటే పెద్ద సంఖ్యలో భక్తులు ఈ వ్రతంలో పాల్గొనే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే కనుక పూర్తయినట్లుగా చెప్తూ ఉన్నారు. వివరాలు చూస్తే పిఠాపురం నియోజకవర్గ ఆడపడుచులకు పవన్ కళ్యాణ్ పసుపు కుంకుమ కానుకంటూ ప్రత్యేకంగా తయారు చేసిన సంచుల్లో చీర, పసుపు, కుంకుమలను సర్దారు. ఈ కార్యక్రమం రెండు రోజులుగా గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ నివాసంలో జరుగుతోంది. వ్రతాల్లో పాల్గొనే మహిళలు టోకెన్లు తీసుకునేందుకు గురువారం ఉదయం పాదగయ క్షేత్రంలో అధిక సంఖ్యలో పోటెత్తారు. మధ్యాహ్నం రెండు నుంచి మూడున్నర గంటల వరకు రెండు వేల మందికి టోకెన్లు ఇవ్వగలిగారు. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మూడు విడతలుగా ఆరు వేల మందితో వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తామని ఈవో దుర్గాభవాని గారు తెలిపారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పన్నెండు వేల మంది ఆడపడుచులకు చీరల పంపిణీ. ప్రతి శ్రావణ మాసం ఒక శుక్రవారం నాడు అమ్మవారి ఆలయంలో ఆడపడుచులకు స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పసుపు, కుంకుమ చీరలు అందించడం ఆనవాయితీ. సంవత్సరం నుంచి ఇంకా ఎమ్మెల్యేగా అలాగే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేశారు. మొత్తం పన్నెండు వేల చీరలు అయితే ఇస్తున్నారు. భక్తులకు పంపిణీ చేయగా మిగిలిన చీరలు ఏవైతే ఉంటాయో అవి సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే జన్మదినం సందర్భంగా ఆ రోజున మిగిలిన చీరలు ఏమైనా ఉంటే ఆ రోజున పంపిణీ చేయబోతున్నారు.